కనిపించేలా గేమ్ ఆడుతుంది నేనైతే, దొంగ దెబ్బ తీస్తుంది మాత్రం శివాజీ అంటూ అసలు విషయాన్ని నోరు జారుతూ వచ్చేసిన రతిక. హౌస్లో వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చినప్పటి నుండి పల్లవి ప్రశాంత్ శివాజీలతో ఎంతో మంచిగా ఉంటుంది. ప్రశాంత్తో పెట్టుకునేదే లేదు, బయటకు వెళ్ళే ఆలోచన లేదు అంటూ రతిక ఎంతో జాగ్రత్త పడుతూ వస్తున్నప్పటికీ ఇటీవల ఎవిక్షన్ ప్రీ పాస్ ద్వారా అయితే పల్లవి ప్రశాంత్తో తను వార్ పెట్టుకోవడం జరిగింది. ఆ సమయంలో ప్రశాంత్ అయితే ఫుల్గా ఫైర్ అవుతూ తన గతంలో చేసిన చేష్టలన్నింటినీ నోరిప్పుతూ కడిగి పడేశాడు. ఆఖరికి అక్క అక్క అంటూ కూడా రతిక మనసుని పూర్తిగా గుల్ల చేసేసాడని చెప్పుకోవచ్చు. ఇక రతిక ఆ విషయం పైన చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇక రతిక అయితే పెద్దగా ఎవరితో కూడా పెట్టుకునే సవాళ్ళు కూడా చేయడం లేదు. తన పని తను చూసుకుంటుంది. టాస్క్లు ఇస్తే ఆడడం తప్ప ముందు రతికనైతే మనం చూడలేకపోతున్నాం. అటువంటి రతిక అయితే ఇప్పుడు మరోసారి నోరు జారుతూ శివాజీ అన్న ప్రశాంత్తో ఎమోషనల్ బాండింగ్ కాదు, మొత్తం గేమ్ కోసమే ఆ బాండింగ్ అంతా పెట్టుకున్నాడు. ఇక బిగ్ బాస్ అయిపోయాక ప్రశాంత్కి బాగా తెలుస్తుందిలే అంటూ రతిక అయితే నోరు జారుతూ మాట్లాడుతూ ఉంటుంది.